పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం శ్రీమాత్రే నమ వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి మనతో పాటు ఉన్నారు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ధనత్రయోదశి ఈ రోజున విశేషంగా ఎటువంటి పూజా కార్యక్రమాలు చేయాలి పూజా విధానాన్ని తెలుసుకుందాం అలాగే మనందరికీ తెలుసు ఈ రోజున కొంతమంది బంగారం కొంటున్నారండి కొనాలా అనే ఒక సందేహం ఒకటి అడిగారు అసలు ఇవాళ కొనాలా వద్దా ఖచ్చితమా అది ఒకవేళ అది కాకుంటే ఇంకా ఏమైనా ప్రత్యామ్నాయ పూజా విధానాలు ఉన్నాయా మనం దానం చేయాలా ఈ రోజున లేకపోతే ఏమైనా వస్తువులు కొనాలా ఏం చేస్తే మంచిది ఏవి చేయకూడదు ఇవన్నీ కూడా మాతాజీ మాటల్లో విని తెలుసుకున్నా అమ్మతో మాట్లాడతాం అమ్మ నమస్కారం ఎలా ఉన్నారు నేను చాలా బాగున్నాను నవరాత్రులు చాలా ఘనంగా వైభవంగా జరుపుకున్నాం కదా ఇక అలా అనుకుందాం లేదా ఇలా వచ్చేస్తుంది దీపావళి దీపావళి అనగానే ఐదు రోజులు పండుగ చెప్తారమ్మా ముందు ధనత్రయోదశి ఈ ధనత్రయోదశి రోజు అసలు ఏం చేయాలి ఎటువంటి పూజా విధానాన్ని ఆచరించాలి ఆ రోజు పట్టించవలసిన స్తోత్రం కానీ శ్లోకం కానీ ఏవైనా సరే అమ్మని ప్రసన్నం చేసుకునే విధానాలు తెలియజేయండి తప్పకుండా తెలియజేస్తాను సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రమహ ధనత్రయోదశి శుభాకాంక్షలు ధనత్రయోదశి చాలామంది ఏమనుకుంటామంటే ఇందులో ధన ధన అని ఉండేసరికి డబ్బుకు సంబంధించిన పండగ అనుకుంటాం డబ్బు కన్నా మించిన పండగ అవునా త్రయోదశి అంటే ధన్వంతరి జయంతి క్షీరసాగర మథనంలో ధన్వంతరి ఈరోజు జన్మించిన రోజు ధన్వంతరి ఏమిస్తాడు అంటే ఆరోగ్యాన్ని ఇస్తాడు అంటే ఇక్కడ మనం ధనం అని కూడా తీసుకున్న ధనాన్ని మనం డబ్బు రూపేనా చూస్తూ ఉంటాం లేదా బంగారం ఆస్తులు ఇంతవరకే మనం మన మెదడిని వాడుతూ ఉంటాం దీనికి మించిన ధనం ఏదైనా ఉందంటే దీనికి మించిన సంపద ఏదైనా ఉందంటే ఆరోగ్యం మీ దగ్గర బంగారం ఉంది ఆస్తులు ఉన్నాయి లేకపోతే చాలా విలాసవంతమైన జీవితం ఉంది ఏది కావాలంటే అది కొనుక్కునే స్థితి ఉంది ఆరోగ్యం లేదనుకోండి ఏమన్నా చేయగలరా ఉపయోగమే ఉండదు కదా ఉన్నా కూడా అలాంటి ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి రోజు ఈ ధనత్రయోదశి చాలామంది ధనత్రయోదశి కానీ బంగారాన్ని కొంటూ ఉంటారు బంగారం కొనమని ఎక్కడా చెప్పలేదండి ఓకే ఎక్కడా చెప్పలేదు బంగారం కొనాలి ఖచ్చితంగానే ఎక్కడా చెప్పలేదు ఇంకా చెప్పాలి అంటే ఇలాంటి ముఖ్యమైన తిథులు ఏవైతే ఉన్నాయో అక్షయ తృతీయ కానీ ధనత్రయోదశి కానీ ఇవన్నీ మనం దానం చేసేటటువంటి రోజులు ఓ దానం చేయాలి దాన్ని అందుకే కార్తీక మాసంలో చూడండి దానాలు చేస్తూ ఉంటాం ఉసిరిదానం దీపదానం ఇట్లా బ్రాహ్మణుడికి ధాన్యం అదే అన్నదానం వస్త్రదానం ఇలా చేస్తూ ఉంటాం అంటే ఈ రోజు నుంచి మనం చేసే దానానికి ప్రత్యేకమైనటువంటి విలువ ఉంది అంతేకాకుండా ఈరోజు బంగారం కొనడం కాదమ్మా మన ఇంట్లో ఏదైతే బంగారం ఉందో ఆ బంగారానికి పూజ చేసుకోవాలి ఎందుకంటే ఇక్కడ మనం పూజ చేయవలసింది మొదటి ధన్వంతరికి చాలామందికి ధన్వంతరి పూజా విధానం అంటే అందరికీ తెలిసి ఉండదు ఒక నమస్కారం చేసుకోండి ఈ లక్ష్మీ పూజ ఎందుకు వచ్చింది ఈరోజు అంటే అటు మార్వాడీలకి సంవత్సరం ఇయర్ ఎండింగ్ దీపావళి మళ్ళీ దీపావళి అయిపోగానే వాళ్ళకి కొత్త సంవత్సరం మొదలవుతుంది వారంతా కూడా వ్యాపారాల్లో ఉంటారు కాబట్టి ఈ సంవత్సరం దీపావళికి లెక్కలన్నీ చూసుకుని అన్నిటికీ పూజ చేస్తూ ఉంటారు వాళ్ళు అలాగే దీపావళి రోజు అమ్మవారు ఖచ్చితంగా లోక సంచారం చేస్తారనే కూడా ఉన్నది ఉన్నది అంటే బంగారం కొనుక్కోమని అయితే లేదు కానీ ఖచ్చితంగా లక్ష్మీ పూజ అయితే చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఎందుకంటే దీనికి కూడా ఆ రోజు లక్ష్మీదేవి రాత్రి సింహ లగ్నంలో క్షీరసాగర మధనంలోంచి వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారు భూమి మీదకి వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటారు అందుకని చాలామంది ఈ ధనత్రయోదశ నాడు ప్రదోషకాలంలో వివిధ రకాలుగా అమ్మవారిని అర్చించుకుంటూ వివిధ రకాల స్తోత్రాలని పారాయణ చేస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఎప్పుడు పూజ చేయాలమ్మా మరి పొద్దున్న సాయంత్రం ఎందుకంటే మధ్యాహ్నం నుంచి త్రయోదశి ఉంది అని చెప్తున్నా అంటే లక్ష్మీ పూజ ఎప్పుడు ప్రదోషకాలం చాలా శ్రేష్టం ప్రదోషకాలంలోనే చేయాలి అంటే దీపావళి వచ్చేసి ఐదు రోజులు ధన ధనత్రయోదశి నరక చతుర్దశి దీపావళి బలిపాడ్యమి యమ విధియ అంటే ఇక్కడ హస్త భోజనం అంటారు దాన్ని ఈ ఐదు రోజులతోటి దీపావళి పండుగ ముగుస్తుంది కానీ మనం దీపావళి ఒక్క రోజే జరుపుకుంటాం ఏమీ చేయకపోయినా లక్ష్మీదేవికి పూజ చేయం సరే మనం మారువాడీలను అనుసరిస్తాం అనుకుందాం వాళ్ళు ఎంత పూజ చేస్తారు ఎంత పెద్ద జాగ్రత్తగా ఉంటారు మనం ఇవన్నీ పాటించం కానీ బంగారం మాత్రం కొంటాం బంగారం కొనాలని ఎక్కడా లేదండి స్త్రీలు కూడా అంత ప్రాముఖ్యతనిచ్చి ఇవాళే కొనాలి అని అంటే ఇప్పుడు కొనగలే పరిస్థితి కూడా ఏం లేదు కానీ బంగారం అందరూ కొనే పరిస్థితి ఏం లేదు కానీ కొనగలిగేవారు కూడా అంత ఈరోజే వెళ్ళిపోయి కొనవలసినంత పని అయితే ఖచ్చితంగా లేదు లేదు ఇంకా ఉప్పు తెచ్చుకోమని చెప్తారు ఇంటికి ఈరోజున అంటే ఇక్కడ ఏంటంటే అమ్మా ఏదైనా కొత్త వస్తువు కంటే మనకు ఆనందం కదా అవును ఇందులో బంగారం కూడా అనుకోండి కొత్త వస్తువు కంటే ఆనందం ఉప్పు కొనుక్కుంటూ ఉంటారు ఈరోజు ధరత్రయోదశి నాడు లక్ష్మీప్రదం సముద్రం నుంచి సముద్రం ఉప్పు కళ్ళుప్పు ఉప్పు కూడా లక్ష్మీ నివాస స్థానం కాబట్టి ఉప్పు కొంటూ ఉంటారు ఉప్పు కూడా కొనుక్కోవచ్చు అని చెప్తూ ఉంటారు కానీ ప్రత్యేకంగా ఈ ధన్వంతరి జయంతి రోజున అందరూ కూడా ఆరోగ్యం గురించి ప్రార్థన చేయండి అంటే చెప్పాను కదా అన్నీ ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే ఏది అనుభవించలేము ఆనందం ముందు ఆరోగ్యంలోనే ఉంటుంది తర్వాతే మిగిలిన వాటిల్లో ఉంటుంది కదా అందుకని ఈరోజు ధన్వంతరి జయంతి సందర్భంగా చక్కగా మంచి ఆయుష్ని మంచి ఆరోగ్యాన్ని కావాలని చెప్పి ధన్వంతరిని అడగండి అలాగే ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ లక్ష్మీదేవికి షోడశ ఉపచార పూజ చేసుకోవడం చాలా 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 పెట్టుకుని చేసుకోవచ్చమ్మా చేసుకోవచ్చు అంటే ఈరోజు మొదలు పెడతారు ఈరోజు లక్ష్మీ పూజ నరక చతుర్దశి నాడు ఒకటి అమావాస్య రోజు మళ్ళీ లక్ష్మీ పూజ చేస్తారు అమావాస్య రోజు విధి విధానాలు వేరే ఉంటాయి ఈరోజు మాత్రం ప్రదోషకాలంలో చక్కగా అందరూ పూజ చేసుకోవచ్చు ఓం మహాలక్ష్మీ నమ అనే మంత్రంతో షోడశోపచారాలు చేసుకోవచ్చు లేదా శ్రీ సూక్తంతో చేసుకోవచ్చు ఇలా వారి వారి సమయాన్ని బట్టి వారి వారి వీలుని బట్టి తప్పకుండా పూజ చేసుకోవచ్చు అలాగే ఇంటి బయట గుమ్మానికి రెండు వైపులా రెండు దీపాలు వెలిగించాలిత్రయోదశి రోజు ధనత్రయోదశి నాడే బయట రెండు దీపాలు వెలిగించి దానికి చాలా మంది అక్కడ బియ్యము నువ్వులు వేస్తూ ఉంటారు అలా వేస్తూ వేస్తూ ఉంటారు అలాగే లక్ష్మీప్రదం కాబట్టి లక్ష్మీ గవ్వలు పెడుతూ ఉంటారు గోమతి చక్రాలు పెడుతూ ఉంటారు ఆ దీపాని దగ్గర అందుకని చక్కగా బయట రెండు దీపాలు పెట్టుకోండి లక్ష్మీ పూజ చేసుకోండి చాలు అంతే తప్ప బంగారం కొనాలి అని చెప్పే అక్కడ మనకి రాయబడలేదు ఇంకా తెలుసా అమ్మ ప్రతి యుగానికి ఒక లోహం ఉంటుంది ఈ కలియుగ లోహం బంగారం అందుకే అంత ఆకర్షితులం అవుతూ ఉంటాం అనమాట కలిమాయ నేను బంగారం కొనుక్కున్నామంటే కలిని కొనుక్కున్నట్టే ఆ రోజు కానీ కలిమాయలో పడకుండా బంగారం కొనకుండా మీ దగ్గర ఉన్న బంగారాన్ని చక్కగా పెట్టుకొని పూజ చేసుకొని ఇలాగే ఇంటి బయట రెండు దీపాలు వెలిగించి చక్కగా ఏ క్షీరాన్నం ఉండి అమ్మవారికి నివేదన చేయండి మళ్ళీ చెప్తున్నా ఎట్టి పరిస్థితుల్లో బంగారం కొనవలసినటువంటి పని లేదు ఎక్కడా లేదు ఈ మధ్యనే వచ్చింది తప్ప పూర్వం రోజుల్లో ఎవ్వరూ బంగారం కొనుక్కోలేదమ్మా చక్కగా ఈ వేళ నుంచి మొదలుపెట్టే దీపాలే ప్రత్యేకత దీపావళి ఈ దీపాలు ఈ ధనత్రయోదశి నుంచే మొదలుపెట్టేవారు ఈరోజు లక్ష్మీదేవి పూజ చేసుకుంటూ ఒక చిన్న స్తోత్రం చెప్తాను నేను లక్ష్మీనారాయణ అష్టకం అష్టకం నేను చెప్పాను కదా నేను ఇదివరకు కూడా చెప్పాను లక్ష్మీదేవి తన భర్తని ఎవరైతే కొలుస్తూ ఉంటారో వారి ఇంట నేను ఉంటాను సదా అని చెప్పింది అలాగే వారిద్దరూ ఉన్నటువంటి లక్ష్మీనారాయణ అష్టకం చాలా బాగుంటుంది చాలా సులువుగా చదవడానికి వీలుగా ఉంటుంది ఒకసారి నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను మీరు కూడా అందరూ చదువుకోండి అందరూ మేమందరం కూడా పారాయణ చేస్తాం అమ్మ భక్తులు కూడా ఉన్నారు ఇప్పుడు సన్నిధానంలో అందరం కలిసి లక్ష్మీనారాయణ అష్టకాన్ని పారాయణ చేస్తాం అది మీరు ధనత్రయోదశి రోజు మీ ఇంటి దగ్గర కూడా ఇలాగే పారాయణ చేసుకోండి చేద్దామ్మా జగదా ధారీనారాయణం అపారరుణాం భోగిం आपद्मान्धवमच्युतं अशेष दुःख लक्ष्मी नारायणं भजे तानावत्सलं भक्तिगम्यं सर्वगुणाकरम् अशेषदुःख शान्त्यर्थल् लक्ष्मी नारायणं भजे सुहृदं सर्वभूतानां सर्वलक्षणसंयुतम् अशेषदुःखशान्त्यर्थं लक्ष्मीनारायणं भजे चिदत्सित् सर्वजन्तूनाम् आधारौ वरदं परम् खशान्त्यर्थम् लक्ष्मीनारायणं भजे शङ्खचक्रधरं देवल् लोकनाधं दयानिधिम् अशेष दुःखशान्त्यर्थं लक्ष्मी भजे पीताम्बरधरं विष्णु विलसत अशेष अश दुख लक्ष्मी नारायण भजे हस्तेन दक्षिण अभय प्रदमक्षरम् अशेषदुःखशान्त्यर्धं लक्ष्मीनारायणं भजे यः पठेत् प्रातरुत्थाय लक्ष्मीनारायणाष्टकम् विमुक्तः सर्वपापेभ्यः विष्णुलोकः स गच्छति శ్రీమాత్రే నమ చాలా అద్భుతమైనటువంటి స్తోత్రము చాలా చిన్న స్తోత్రము చక్కగా ఈరోజే కాదమ్మా ఇక్కడ ఈ స్తోత్రంలో కూడా చూడండి అశేష దుఃఖ శాంత్యార్థం ఎలాంటి దుఃఖమైనా కూడా శాంతింపచేసేటటువంటి శక్తి ఈ స్తోత్రానికి ఉంది తప్పకుండా అందరూ చదువుకునే ప్రయత్నం చేయండి శ్రీమాత్రే నమ